హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. ఈరోజు మనం వరలక్ష్మి శరత్ కుమార్ గారి గురించి ఎవరికీ తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మీరు మాత్రం ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. వరలక్ష్మి శరత్ కుమార్ గారు ఈమె 1985 మార్చి 5న శరత్ కుమార్ ఛాయాదేవి దంపతులకు చెన్నైలో జన్మించారు. వీరి పేరెంట్స్ 1984లో మ్యారేజ్ చేసుకోగా 1985లో వరలక్ష్మి గారు జన్మించారు. ఇదిలా ఉంటే ఇక వరలక్ష్మి గారు 10th class చదువుతున్న టైంలో అంటే 2000వ సంవత్సరంలో మనస్పర్ధల కారణంగా తన పేరెంట్స్ ఇద్దరు విడిపోయారు. వరలక్ష్మి గారు తన పేరెంట్స్ విడిపోయిన తర్వాత తండ్రి శరత్ కుమార్ గారి దగ్గరే పెరిగారు. చిన్నప్పటి నుంచి తన పేరెంట్స్ చూస్తూ పెరిగిన వరలక్ష్మి గారు వివాహ బంధం అంటే ఒక పిల్లల్ని కంటానికి తప్ప ఎందుకు పనికిరాదనే ఆలోచనకు వచ్చారు. ఇక ఈమె చిన్నప్పటి నుంచి న్యూరో సర్జరిస్ట్ అవ్వాలనే ఉద్దేశంతో మైక్రోబయాలజీ కోర్సులో జాయిన్ అయ్యారు. అలా చదివే టైంలోనే హీరోయిన్ అవ్వాలనే కోరిక కూడా బలంగా ఉండటంతో కొన్ని సినిమా ఛాన్సుల కోసం తన ఫొటోస్ తీసుకెళ్లి ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఉండేవారు. అదే టైంలో శంకర్ గారు వరలక్ష్మిని చూసి తను తీయబోయే బాయ్స్ మూవీలో వరలక్ష్మి గారికి ఛాన్స్ ఇవ్వడం జరిగింది. కానీ ఆ సినిమా స్టోరీ నచ్చిన శరత్ కుమార్ గారు ఆ మూవీని రిజెక్ట్ చేశారు. ఆ తర్వాత ప్రేమిస్తే మూవీ సినిమాలో కూడా ఛాన్స్ మొదట వరలక్ష్మి గారికే వచ్చింది. కానీ ఆ స్టోరీ కూడా శరత్ కుమార్ గారికి నచ్చకపోవడం వల్లే వరలక్ష్మి గారు రిజెక్ట్ చేశారు. ఈ విధంగా వరలక్ష్మి గారికి పెద్ద పెద్ద బ్యానర్లో మంచి అవకాశాలు వస్తే కేవలం శరత్ కుమార్ గారికి నచ్చకపోవటం వల్ల ఆ మూవీస్ రిజెక్ట్ చేసుకొని మంచి ఛాన్స్లు అయితే మిస్ చేసుకున్నారు. వాస్తవానికి వరలక్ష్మి గారు ఆ మూవీస్ని కనుక ఒప్పుకొని ఉంటే ఆమె రేంజ్ ఎక్కడికో వెళ్ళేది. కానీ అందం, అభినయం, టాలెంట్ ఉన్న వరలక్ష్మి గారు హీరోయిన్కి ఏమాత్రం తగ్గకపోయినా విలన్స్ పాత్రలకే పరిమితమయ్యారు. అలా కేవలం తన తండ్రి శరత్ కుమార్ గారి వల్లే హీరోయిన్ అవ్వాలన్న వరలక్ష్మి గారు విలన్ అయితే అయ్యారు. ఇక ఆమె కెరీర్ పరంగా కూడా వరలక్ష్మి గారికి విలన్ ఆయన తండ్రి అనే చెప్పాలి. ఎందుకంటే వరలక్ష్మి గారు మొదట డాక్టర్ అవ్వాలని అనుకున్నారు. కానీ అది నచ్చిన పేరెంట్స్ మైక్రోబయాలజీ చదివిన తర్వాత ఆమెని మేనేజ్మెంట్ కోర్సులో జాయిన్ చేశారు. అలా కెరియర్ పరంగా తను డాక్టర్ అవ్వాలి అనుకొని కూడా అవ్వలేకపోయారు. కేవలం అది కూడా తన పేరెంట్స్ వల్లే అని మనకు తెలుస్తుంది. ఇక ఈమె సినీ కెరియర్ విషయానికి వస్తే ఈమె మొదట తమిళ్లో హీరోయిన్గానే నటించి మెప్పించారు. కానీ ఆ పాత్ర వల్ల ఆమెకి ఎటువంటి గుర్తింపు అయితే రాలేదు. కానీ తమిళ్లో నటించిన సర్కార్ పందెం కోడి 2 మూవీలో విలన్గా నటించారు. అవే మూవీస్ తెలుగులో డబ్ అయ్యి ఆమెకు విలన్గా ఎంతో మంచి గుర్తింపునైతే తీసుకొచ్చాయి. దాంతో ఆమెకు తెలుగులో వరుసగా విలన్ పాత్రలు వచ్చాయి. అలా క్రాక్, వీరసింహారెడ్డి మూవీలో విలన్గా నటించి మెప్పించారు. ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే అందం, అభినయం, నటన బ్యాక్గ్రౌండ్ ఉన్న తన ఫిజిక్ తగ్గ పాత్రలు కాకుండా విలన్గా చేస్తూ తనని హీరోయిన్గా చూడాలి అనుకున్న తన ఫ్యాన్స్ని అయితే నిరాశపరుస్తున్నారు. కానీ తను విలన్గా నటిస్తూ కూడా నటిగా తన సత్తానైతే చాటుతున్నారు. ఇక వరలక్ష్మి శరత్ కుమార్ గారి వ్యక్తిగత విషయానికి వస్తే తన చిన్ననాటి ఫ్రెండ్ విశాల్ గారితో పీకల్లోతు ప్రేమలో మునిగి ఆ తర్వాత అది కూడా తన తండ్రి వల్లే వారిద్దరు విడిపోవడం అయితే జరిగింది. ఎందుకంటే అప్పట్లో తమిళనాడులో ఫిలిం ఇండస్ట్రీలో కొన్ని ఎలక్షన్స్ అయితే జరిగాయి. ఆ ఎలక్షన్స్లో శరత్ కుమార్కి విశాల్ మధ్య విభేదాలు రావడం వల్ల వీరిద్దరి పెళ్లికి శరత్ కుమార్ గారు ససేమేరా ఒప్పుకోలేదు. దాంతో వీరిద్దరి ప్రేమకు బ్రేకప్ పడిందని చెప్పాలి. ఆ తర్వాత తన పేరెంట్స్ వైవాహిక జీవితాన్ని దగ్గర నుంచి చూసిన శరత్ కుమార్ గారికి వివాహ బంధం మీద ఖచ్చితమైన అవగాహన అయితే లేదు. వివాహ బంధం అనేది పిల్లల్ని కనడానికి తప్ప ఎందుకు పనికిరాదు అనే ఆలోచనలో ఉన్న వరలక్ష్మి శరత్ కుమార్ గారు కూడా ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న నికోలై సచిదేవ్ అనే ఆర్ట్ గ్యాలరిస్ట్ని లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. ఇక్కడ విశేషం ఏంటంటే ఆమెకి వివాహ బంధం మీద సరైన అవగాహన లేదు కాబట్టి అతనికి ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న పట్టించుకోకుండా ఎవరో ఒకళ్ళని చేసుకున్నారా, లేదా ఆల్రెడీ పెళ్ళై పిల్లలున్న విడాకులు ఇచ్చారు కాబట్టి ప్రేమించి వివాహం చేసుకున్నారనేది ఆమెకే తెలియాలి. ఏది ఏమైనప్పటికీ వరలక్ష్మి శరత్ కుమార్ గారి జీవితంలో పెద్ద విలన్ శరత్ కుమార్ గారని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆమె అవ్వాలనుకున్న డాక్టర్ అవ్వలేదు, హీరోయిన్ అవ్వాలనుకున్నారు కానీ అది అవ్వలేదు. హీరో విశాల్ గారిని మ్యారేజ్ చేసుకోవాలి అనుకున్నారు కానీ అది కూడా కుదరలేదు. దీన్ని బట్టి చూస్తే వరలక్ష్మి శరత్ కుమార్ గారు పేరెంట్స్కి ఎంతో ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కానీ పేరెంట్స్ మాత్రమే ఆమెని సరిగా అర్థం చేసుకోవట్లేదని నేనైతే అనుకుంటున్నాను. ఈ విషయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. నేనైతే వరలక్ష్మి శరత్ కుమార్ గారి ఫ్యాన్గా ఆమె అయితే హీరోయిన్గా రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ విషయంలో ఎంతమంది బాధపడుతున్నారో కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.